అక్కినేని అందగాడు star hero Naga Chaitanya, heroine Sobhita Dhulipala engagement గ్రాండ్గా జరిగింది ఇటీవల. కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్న ఈ ప్రేమ పక్షులు డైరెక్ట్గా ఎంగేజ్మెంట్తో తమ ప్రేమ విషయాన్ని బయటపెట్టారు. ఆగస్టు 8న చైతన్య శోభితల ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. కుటుంబ సభ్యులు, స్నేహితులు హాజరయ్యారు. హైదరాబాద్లోని అక్కినేని నాగార్జున నివాసంలో జరిగింది ఈ వేడుక. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితులు మాత్రమే హాజరయ్యారు. ఈ లవ్ బర్డ్స్ ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయాన్ని స్వయంగా నాగార్జునే సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. దీంతో అప్పటి నుంచి చైతన్య శోభితల ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఎక్కడ చూసినా వీరి వార్తలే కనిపిస్తున్నాయి. ఎంగేజ్మెంట్ తర్వాత నాగ చైతన్య శోభితలు మళ్ళీ తమ ప్రొఫెషనల్ లైఫ్లో బిజీ అయిపోయారు. తమ సినిమాలను వేగంగా కంప్లీట్ చేసుకునే పనిలో పడ్డారు ఇద్దరు కూడా. వీరి వివాహంపై ఇటీవల అక్కినేని నాగార్జున మాట్లాడుతూ కొన్ని కారణాలతో సడన్గా ఎంగేజ్మెంట్ జరిగిందని, అయితే పెళ్లికి మాత్రం కొంచెం సమయం పడుతుందన్నారు నాగార్జున. దీంతో చైతన్య శోభితల వివాహంపై సోషల్ మీడియాలో చర్చ సాగుతోంది. నాగ చైతన్య శోభిత డెస్టినేషన్ వెడ్డింగ్ కోసం సరైన వేదికను ఇప్పటికే కుటుంబ సభ్యులు చూస్తున్నారట. హైదరాబాద్లో లేదా రాజస్థాన్లో వీరి వివాహం జరగవచ్చని తెలుస్తోంది. ఒకవేళ ఇవి కుదరకపోతే విదేశాల్లో గ్రాండ్ వెడ్డింగ్కు ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ సంవత్సరం చివరిలో లేదా వచ్చే ఏడాది ఫిబ్రవరి, మార్చి నెలలో నాగచైతన్య శోభితల వివాహం జరుగుతుందని సన్నిహితులు చెప్తున్నారు. ఈలోపు నాగచైతన్య శోభితల సినిమాలు కూడా కంప్లీట్ అవుతాయి. పెళ్లికి తగినంత సమయం దొరకనుందని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇవన్నీ కేవలం రూమర్లు మాత్రమే, కానీ సోషల్ మీడియాలో మాత్రం బాగా వైరల్ అవుతున్నాయి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.